అమ్మ నీ పేరేంటమ్మా ని పేరు ఏంటమ్మ సుస్మిత చలం చలం సుస్మిత నమస్కారం నమస్కారం సార్ నమస్కారం మా ఇంటికి అంటివొచ్చినం చాలా హ్యాపీగా ఉంది సార్ ఓకే

బైక్ రోడ్డు స్కిడ్ అయ్యి పడడం ద్వారా హెడ్ అయినాయి సార్ బాగా దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్ గా ఉన్నాను సార్ చదువుతున్నాను మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ విటలాంగులకి అందరి పేదలందరూ పంపుతుంది చాలా ఆనందంగా ఉంది సార్ మీరు పెంచిన వెయ్యి రూపాయలను కూడా పాపకి నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటాను ఇప్పుడు ఏం చేయట్లేదు సార్ చదువుకుంటు ప్రిపేర్ అవుతా ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటాం పాప అమ్మా

దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించదు కదా కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం అక్కడ లేదు నువ్వు పర్సనల్గా ఆలోచించు కదా మళ్ళీ వస్తుంది మా కష్టపడాలి కదా నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలా అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా దానికి కంటిన్యూగా అందరూ ఆలోచించారు ఇప్పుడు ఆయన బయలుదేరే పని చేశాడు చదివించాడు కష్టపడి చదివించాడు మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారా జాబ్ తెచ్చుకోవాలి జాబ్ జాబ్ రావాలి నువ్వేం నువ్వేం చేయాలి ఇప్పుడు ఏంటంటే మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఏం చేయాలి ఏం చేయాలి సార్ నాది జీవితాలతో ఇట్లనే సార్ నాకు చూసుకొని కష్టపడి ఉండాలి ఇప్పుడు కూడా అని నేను ఇంకా వర్క్ చేయలేను నాకు సార్ కూడా యాభై సంవత్సరాలు సార్ యాభై సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడు ముసులో అనుకుంటా కష్టపడను సార్ కాదు కదా నువ్వు కష్టపడ్డావు కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది సార్ పన్నెండు సంవత్సరాలు వయసు చేస్తుంది సార్ చదువుతున్నాను చదువులేదు నేను చదువుకో చదివిస్తుంది సార్ నా లాగా కాకుండా డెవలప్గా ఉండాలి నేను ఎంటే పోయినా కానీ అప్పుడు చదువుకోలేదు సార్

కష్టాలు సార్ ఇంప్రూవ్ అయినాయి కదా సార్ చేసి మనుషులు లేరు నా దగ్గర చేసుకోవాలంటే ఒక సింగల్ పోవాలి ఎవరు పనులు ఎవరు పది మంది మంది ఉండాలి చేయాలంటే అంత నాకు ఇప్పుడు నాకు అది లేదు సార్ డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేసుకుంటావా డబ్బులు రారు సార్ నాకు ఎవరు మా కాదు ఎవరు రారు సార్ నా మనుషులు నాకు సార్ మనుషులు ఎవరు ఏమి

సార్ అంటే ఈ విలేజ్ అయితే మాత్రం మోస్ట్లీ వీళ్ళందరూ మేజర్గా అగ్రికల్చర్ ఫార్ లేదు తక్కువ మంది మళ్ళీ ఎనిమిది మంది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్ కన్స్ట్రక్షన్ వర్క్ వెళ్ళిన వాళ్ళు సార్ ఎస్టీఈ ఎస్టీ హెబిటేషన్ మేజర్గా అగ్రికల్చర్ వర్క్ లేదంటే మీకు సొంత వర్క్ కన్స్ట్రక్షన్ వర్క్ కూలి పడిపోయింది వెళ్ళిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్ ఏజ్ గ్రూప్ ట్రాక్టర్ డ్రైవర్లుగా ఆటో డ్రైవర్లు అక్కడ ఉన్నా సార్ ఎవరికి ఓన్ వెహికల్ గ్రామంలో డైలీ రూపాయలు అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారు మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ పోనిస్తే వ్యవసాయం కానీ సరేవా పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు ఏం చేయగలుగుతావు ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు గా వస్తుంది కదా ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు టెక్నాలజీ చేసావు ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా బాగానే పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం నీన్గా పెట్టుకున్నావు బాగుంది చదివిద్దాం చదివిస్తారు ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదివారు అమ్మాయిని ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టలేదు సార్ ఇప్పుడు అంగన్వాడీ అయినా గురుకులు పట్టిస్తామా గురుకుల పాఠశాలలో పెడదాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి మెంటరింగ్ చేసి కొంచెం ఇచ్చా నువ్వు కలెక్టర్ ఓకే ఓకేనా అమ్మ చదిద్దామా చదివిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళు కూడా చూసుకోండి ఏంటమ్మా మీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా పడ్డాయా ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో

ఇట్రా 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 వెళ్ళిపోదుగా ఓకే రమ్ము రా హ్

సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగటివ్ ఉన్న వాళ్ళని తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి వీళ్ళ గుడ్ ఇన్ఫర్మేషన్ ఇన్స్ ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్ అది కాదు ఎంతమంది అభినందించారు ఎంతమంది బాగున్నారు ఎంతమంది లేరు అంటే అప్పుడు వాళ్ళలో కూడా మార్పు వస్తుంది చెప్తాను మీకు అంత జీవితాలు అవన్నీ వెంటవి ఉంటాయమ్మా సపోర్ట్ మీ జీవితాలు వస్తున్నాయి వాళ్ళకు సరిగా చూసుకోవాలి మీరు మళ్ళా భవిష్యత్తులో కూడా ఏం చేయాలో

చెప్ప కలెక్టర్ చెప్పారమ్మా ఏ మాత్రం అది కాక ముందు చూడండి కాకపోతే నమస్కారం